హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇక్కడైతే మనం నువ్వులు పల్లీలు కలిపి పప్పు చెక్కని ఎలా చేయాలనేది చూద్దాము. అయితే పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసినట్టుగా చేద్దామండి. ఇక్కడ మనము హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాం అనమాట. పల్లీల్ని చక్కగా చిన్న మంట మీద పెట్టి వేయించుకోండి. మనకి హైలో పెట్టొద్దు, చిన్న మంట మీద పెట్టి వేయించితే మనకి పొట్టు కూడా చక్కగా వచ్చేస్తుందండి. మనకి ఇంకా చూసారా ఇలా వస్తుంది. చిన్న మంట మీద పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలా ఏం చేసేసుకోండి. మనకి పల్లీలు అయితే ఇలా అయిపోయాయి. అయితే ఇప్పుడు మనం ఒక వంద గ్రాముల నువ్వులు తీసుకుంటున్నాము. వంద గ్రాముల నువ్వుల్ని ఇలా దోరగా వేయించుకోండి. చిన్న మంట మీదే వేయించుకోండి పల్లీలు కానీ నువ్వులు కానీ. మనకి నువ్వులు కూడా వేయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. అయితే నువ్వులు చక్కగా పిల్లలకి చాలా మంచిదండి. ఇప్పుడు మనం బెల్లం తీసుకుందాము. బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. ఇందులో మనము ఒక గ్లాసు చిన్న టీ గ్లాస్ వాటర్ పోసేసి మనం బెల్లాన్ని కరగనిద్దాము. అయితే ఈ బెల్లాన్ని వడకట్టుకోవాలండి. మనకి పల్లీలు చూడండి చక్కగా పొట్టంతా పోయిందనమాట. ఇప్పుడు మనం చపాతీ కర్రతో ఇలా గుండ్లు గుండ్లుగా ఉంటుంది కదా, అదంతా పప్పయ్యలాగిన ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా చేస్తే చక్కగా పప్పు అయిపోతుంది. మనకైతే చూడండి బెల్లం అంతా కరిగిపోయిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని అంతా మందపాటి గిన్నెలోకి తీసుకుందాము పాకం కోసం. మనకి ఇలా వడకట్టేసుకోండి. ఇలా వట వడకట్టుకున్నారనుకోండి మనకేంటంటే అడుగున ఇసుక అనేది రాదు. తర్వాత మనకి ఏమైనా నలకలు ఉన్నా కూడా చక్కగా వడగంటలోకి వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్గా అయితే బెల్లాన్ని వేసి పాకం పెట్టద్దండి. ఇలా చూసుకోండి, ఇలా చూసుకొని వడకట్టుకోండి. మనకైతే ఇంకా ఇప్పుడు దీన్ని మనం స్టవ్ వెలిగించి చక్కగా పాకం వచ్చేలాగానే మరగనిద్దామండి. ఇక్కడ మనము హాఫ్ కేజీ బెల్లము, తర్వాత హాఫ్ కేజీ పల్లీలు, ఒక వంద గ్రాములు నువ్వులండి. మనకి నువ్వులు వేసుకోవటం వల్ల పిల్లలకి మంచిదన్నమాట. చక్కగా బెల్లంలో ఐరన్ ఉంటుంది. నువ్వులు హెల్త్కి మంచిది, పల్లీలు కూడా హెల్త్కి మంచిది అనమాట. పిల్లలకి చక్కగా ఇలా చేసి పెట్టండి, చక్కగా ఇంట్లోనే తింటారనమాట. ఇప్పుడు మనకి చూడండి పాకం అయితే చూసారా ఇంకా రాలేదు పాకం. ఇలా ప్లేట్లో నీళ్ళు పోసుకొని అందులో ఈ బెల్లం పాకాన్ని తీసుకొని కొంచెం వేసుకుంటే మనకు పాకం వచ్చిందా రాలేదా అనేది తెలిసిపోతుందండి. మనకి పాకం అయితే ముదురు పాకం రావాలన్నమాట. మనకి తీగలాగా వస్తుంది కొంచెం. అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము ఇలా మరగబెట్టుకుంటే, ఇది కూడా సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లోనే పెట్టుకొని మరగబెట్టుకుంటే ఇప్పుడు చూడండి మనకి పాకం అయితే రెడీ అయిపోయిందనమాట. అయితే మనం పాకం కూడా మనము వాటర్లో వేయంగానే అది గట్టిపడిపోవాలి. తర్వాత మనం దాన్ని తీసుకొని ప్లేట్కి కొడితే అది మనకి సౌండ్ అనేది రావాలన్నమాట. ప్లేట్ ప్లేట్లు వేస్తే సౌండ్ రావాలి. ఇప్పుడు చూడండి మనం వేయించుకున్న పల్లీలు నువ్వులు రెండింటిని కూడా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు మనకి ఈ పాకం రెడీ అయిపోయింది కాబట్టి మనం పాకంలో వేసేసుకుందాము. పాకం కరెక్ట్గా ఉంటేనే చెక్క కరెక్ట్గా వస్తుందండి, లేదంటే తేడా వస్తుందన్నమాట. మీరు పాకాన్ని ఎప్పుడైనా కూడా చక్కగా ముదురు పాకం వచ్చిన తర్వాతే మనకి పల్లీలు నువ్వులు కలుపుకోవాలన్నమాట. లేదంటే పాకం కొంచెం లేతగా ఉన్నా కూడా తీగగా ఉన్నా కూడా మనకి చెక్క అనేది రాదండి, అంటే సాగిపోతూ ఉన్నట్టు వస్తుందన్నమాట. ఓకేనండి, ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఇలా రెండు కూడా కలిపేసేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మటుకి చేయండి. ఇక్కడ చూడండి మనకైతే ఇలా కలిపేసుకుందాం, మొత్తం కూడా కలిసిపోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. బెల్లం కానివ్వండి, నువ్వులు కానివ్వండి, పల్లీలతో మొత్తానికి నాకు సరిపోయింది. అయితే మనం ఇది వేసుకోవడానికి మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో మనము ఇలా నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ మొత్తం ఇలా రాసేయండి ప్లేట్కి. రాసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా మొత్తం ప్లేట్లోకి తీ తీసేసుకొని ఇంకా గంటతో ఇలా చేసేసుకోండి. లేదు అనుకుంటే ఒక గిన్నెకి అడుగున ఆయిల్ రాసేసి మొత్తాన్ని కూడా సమానంగా చేసేసుకోండి. నేనైతే దీనికే నెయ్యి రాసేసి ఇట్లా చేస్తున్నానండి. మీకు కావాలంటే ఈ వేడి మీదే చాకుతో మీరు చక్కగా ఒక లైన్స్ లాగా పెట్టేసుకుంటే మనకి ముక్కలు ముక్కలుగా చేసుకోవడానికి అన్నీ సమానంగా వస్తాయన్నమాట. నేనైతే చెక్కలాగే చేస్తున్నానండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇది ఆరిపోయిన తర్వాత మనకు అరగంట గంట పడుతుందండి. ఆరిపోయిన తర్వాత ఇక మనం చెక్కలాగా తీసేసుకొని తుంపేసుకొని బాక్స్లో వేసుకోవటమే అనమాట. మనకైతే ఇలా రెడీ అయిందండి. చూసారా, చెక్క చెక్క మొత్తం ఇలా రెడీ అయింది. మనం ముందే చాకుతో ఘాట్లు పెట్టుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఇలా వచ్చింది. పప్పు చెక్క అయితే చాలా బాగుంటుందండి. ఇలా రాని వాళ్ళు ఇలా తయారు చేసుకోండి. ఓకేనండి, వీడియో నచ్చితే మటుకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.